హాయ్ అండి, ఇక తలకాయ మాంసం తెప్పించండి. ఇవాళ సండే స్మెల్, సండే కదా, ఆదివారం స్పెషల్. చూసారా, ఇక ఈ నల్లగా ఉన్నదంతా గోక్కోవాలన్నమాట. కొంచెం ఇలాగా చాకు తీసి గోకితే క్లీన్ అవుద్ది. చేస్తాను తలకాయ మాంసం. చూసారా, లేతగా ఉంది, మనకి ముదురుది కాదు. కుక్కర్లో పెట్టి వండేద్దాం. చాలా తర్వాత తలకాయ మాంసం తెప్పించాను. ఇందులో మసాలాలు కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇవి శుభ్రం క్లీన్ చేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేయండి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసుకొని పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే ఒక అరగంట అప్పుడు వండేసుకుందాం. డైరెక్ట్ కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసుకుందాం. ఇంకా గరం మసాలా కొంచెం వేస్తున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు. నేనైతే ఇంకా ఎలా సింపుల్గానే కొంచెం ధనియాల పౌడర్, కారం సరిపడా, కొంచెం సాల్ట్ వేసేసుకొని తగినంత సాల్ట్, కొంచెం పెరిగేసి కలిపేద్దాం, బాగుంటుంది అన్నమాట. కొంచెం బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది. బాగా ముక్కకు పట్టేసి ఉంటే తలకాయ కూర ముక్కకి మసాలాలు పట్టేస్తాయి అన్నమాట. ఇవన్నీ చక్కగా కుక్కర్లో వండేద్దాం, చాలా బాగుంటుంది. ఇందులోనే ఆయిల్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసుకొని వేసేసుకొని కుక్కర్లో పెట్టుకోవచ్చు. ఇదైతే విడిగా ఫ్రై చేద్దాం. తల లోపల ఉంటుంది కదా అది, దీనికి మసాలా పడుతుంది. అందాక మూత పెట్టడమే కదా. ఇందులో అలా ఉంచుదాం, 2 నిమిషాలు ఉంచుదాం. తర్వాత ఫ్రై చేద్దాం. అది చాలా బాగుంటుంది.
చక్కగా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపేసి ఒక అరగంట ఉంచేసాను అనమాట. కొంచెం చింతపండు పులుసు కొంచెం అనమాట, మన టేస్ట్ తగ్గట్టు. ఒక ఆనియన్స్ కర్రీ స్టార్ట్ చేద్దాం. కుక్కర్లో డైరెక్ట్ వండేద్దాం. ఓకే, ఆయిల్ పెట్టేసుకొని మనకి ఇలాగా తొందర బాగా ఉడుకుద్ది అనమాట. మసాలా కలిపేసి ఉంచాను కదా, బాగుంటుంది. తలకాయ కూర చూడండి, చాలామందికి ఇష్టం కదా, చాలా ఫేవరెట్ చాలామందికి. ఇక ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ వేసుకోక్కర్లేదు, ఎందుకంటే తలకాయ కూరకి ఆయిల్ దిగుద్ది మనకి. కొంచెం టేస్ట్కి నేను చింతపండు వేస్తున్నాను, చింతపండు పులుసు కొంచెం. ఆనియన్స్ వేసుకుందాం. ఒక ఐదారు విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. బాగా చాలాసేపు మగ్గింది కదా చూడండి, చాలాసేపు మనకి చక్కగా నాని ఉంది. అన్నీ వేసేసాం అందులో. నాకు గ్రేవీ ఎక్కువ అక్కర్లేదు అనమాట, కొంచెమే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఉల్లిపాయలు మగ్గిపోయాక మాంసం వేద్దాం. మగ్గుతున్నాయి కదా, రాగి సంగటి కూడా చేద్దాం. నేను ఉత్తు రాగి పిండి వేస్తాను, రైస్ వేయను అనమాట. దీన్ని ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ ఎసరు పెడదాం. ఉందండి, ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసాను. కొంచెం కావాలంటే, నాకు ఎక్కువ అవసరం లేదు, మరుగుతుంది ఈలోగా. ఎసరు మరిగితే అవసరమైతే ఉప్పు వేసుకోండి, లేకపోతే అవసరంలా. రాగి ముద్దలోనే చప్పగా ఉంటుంది కదా, లైట్గా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ వేగినాయి సరే, లైట్ వేద్దాం. ఓకే, ఇప్పుడు మాంసం వేసి ఈ తలకాయ కూర అంతా వేసి మసాలా పెట్టుంది కదా, ఒక 2 నిమిషాలు, ఒక 5 మినిట్స్ దాకా మగ్గాలి బాగా.
తలకాయ కూర మనకి బాగా కుక్కర్లో వండేసుకున్న కొన్ని 5-6 విజిల్స్ వచ్చింది అనుకోండి, చక్కగా మనకి మగ్గుద్ది అనమాట. డౌట్ ఉండదు. ఇంకా మూత పెట్టేసుకొని ఇది హెడ్లో ఉన్నది మెదడు అంటారు కదా, ఇది బ్రెయిన్. ఇది ఫ్రై ఫ్రై వాటర్ మరుగుతున్నా లేదు చూద్దాం, ఇంకా లేదు, ఇది చూద్దాం. కాలుతుంది. ఒకసారి కలిపేద్దాం. బాగా మగ్గింది. అప్పుడు వేద్దాం వాటరు. కుక్కర్లో కదా ఎక్కువ వాటర్ వేసుకోక్కర్లేదు మనం. ఓకే, ఉప్పు అవి చూసేసుకొని ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, లేసది అనమాట. ఉప్పు చూసేద్దాం. అంతా సూపర్ ఉంది. కొంచెం ఉప్పు పడుతుంది, తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం ఇంకా కారం కూడా పడుతుంది. కొంచెం కారం వేసి, తక్కువైంది కారం, కలిపేద్దాం. చూడు అది బాగా కలిసింది. ఇప్పుడు చింతపండు పులుసు వేద్దాం. ఇంకోండి కొంచెం వేసాను అనమాట, ఒక మీడియం. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు, ఒక 5 విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టేద్దాం. మొత్తం కలిపేసుకోవాలి బాగా. చింతపండు వేసాం కదా, చింతపండు పులుపు కొద్దిగా, చింతపండు పులుపు ఇష్టమైతే వేసుకొని, లేకపోతే అవసరం లేదు. నేను వేసాను. ఒకసారి సూపర్ ఉంది. కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇలాగా రాయి పిండి వేసేద్దాం. మరుగుతుంది చూసారా, చక్కగా మరుగుతుంది కదా.
ఇవ్వండి, రాయిపిండి వేసేద్దాం. అలా మూత పెడదాం. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టాక అప్పుడు కలుపుదాం. ఈసారి కలుపుదాం. అదిగో చూసారా, మనకి కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఒకటికి 1.5 వేయలేదు నేను. అదిగో బాగా మెదుపుకోవాలి ఇప్పుడు ఇది. సరిపోయింది. మూత పెడదాం. ఇదిగో చూసారా, ఒకటికి ఒకటి బాగా వేసుకుంటే సరిపోద్ది. కొంచెం నెయ్యి వేసుకొని ఉండ చేసుకోవడమే, మగ్గిపోద్ది అనమాట. 2 నిమిషాలు అలా మగ్గనిస్తే అప్పుడు ఉండ చేసుకోవచ్చు. చూద్దాం. అదిగో ఇవ్వండి. సో స్టవ్ ఆఫ్ చేశాను. ఇగో చూసారా, అదిగో చూసారా ఎంత బాగా అవుతుందో రాగి ముద్ద. చేద్దాం, కాస్త చల్లారాక చేద్దాం. కుక్కర్ విజిల్స్ వచ్చాయి. బాగా మూత పెట్టేద్దాం. ఫ్రై చేద్దాం. ఇది ముక్కలో కోసుకోవచ్చు, ఇలాగ ఫ్రై చేసుకోవచ్చు. బాగుంటుంది ఇది. సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
చూసారా? సిమ్లో పెడదాం. చూసారా? సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుంది అనమాట. మనకి వెన్న పూసలా ఉంటుంది, తింటే చాలా మంచిది. పిల్లలకి పెడితే ఇంకా మంచిది. కాకపోతే కొంచెం స్మెల్ వస్తుందని తినరు, కానీ ముక్కలు పోతే పేస్ట్ అయిపోద్దని ఇలా వేస్తాను. ఇప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం లోపలికి కొంచెం గట్టిపడ్డాక అదిగోండి. ఫస్టే కోస్తాం అనుకోండి, పేసం కింద ఉంటుంది అనమాట మనకి ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు ఉప్పు కారం మొత్తం మసాలా మొత్తం వెళ్తుంది. రాగి ముద్దలు చేద్దాం. ఇవి చూసారా, చాలా బాగుంది కదా. ఇదిగోండి కనిపిస్తుందా? ఇంకోటి చేద్దాం. కొంచెం నెయ్యి వేసుకొని అందులో వేసేయమ్మా. కొంచెం చల్లారింది అనమాట. బాగున్నాయి కదా, నాకోటి మా వారికోటి. ఇదైతే ఓకే, రెడీ అయిపోయింది. చాలు, మూత పెట్టేద్దాం. కుక్కర్ కూడా ఆఫ్ చేసేద్దాం. ఒక పావు గంట అయింది పెట్టి, ఆవిరిపోయింది. చూసారా, సరిపోతుంది. మాత్రం గ్రేవీ కావాలి కదా, మంచి మెత్తగా ఉడికిందనమాట ముక్క. కొంచెం చాలా బాగుంది. చూసారు, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగుందో కర్రీ. ఇంకోండి అదిరిపోయింది. రాగి సంగటి తలకాయ కూర. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది.
ఏమాత్రం పులుసు సరిపోద్ది అనమాట మనకి గ్రేవీ. చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. చాలా బాగా కుక్ అయింది, చాలా కరెక్ట్గా ఉడికింది అనమాట. ముక్క కూడా మనకి చాలా బాగా ఉడికింది. ఇదిగోండి చూపిస్తాను చూడండి, మెత్తగానే. ఇంకా ఇది చూసారు, గోరుతో గుచ్చితే మనకి అయిపోతుంది. చాలా బాగుంది. కోల్పోతుందా? రాగి ముద్ద పెట్టేసుకొని 2 ఉల్లిపాయలు, మామూలుగా లేదు, సూపర్ ఉంది. వావ్, చూసారా? చాలా బాగుంటుంది అనమాట. ఎంతమందికి ఇష్టం చెప్తే చాలా మందికి ఇష్టం రాగి సంగటి. ఉల్లిపాయ నంచుకుంటూ కాలిపోతుంది చూసారా. ఇది రాగి ముద్ద కూడా బాగా కుదిరింది. పులుసు ఎక్కువ వేసుకుంటూ అదిరిపోయింది. ఉల్లిపాయ కొరుక్కుంటూ బాగుంటుంది. నేను చేసిన తలకాయ కూర ఎలాగుందో ఒకసారి నా వీడియో ఎవరైనా చూస్తే చిన్న కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ చేయండి.